వాళ్ళందరికీ అలా ఉండే ఈరోజు నుంచి అడపాదడప అంటే అప్పుడప్పుడు ప్రతిరోజు అయితే ఫుల్ vlog తీసి పెట్టలేం కానీ అప్పుడప్పుడు అయితే మటుకు పెడతాను. ఫుల్ vlog కూడా వాచ్ చేయండి అబ్బా కొద్దిగా. అట్లాగే పాత వాళ్ళకంటే సరే ఉంది కానీ ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే తీయండి. ఏంటి ఉండుండి వాయిస్ ఆగిపోయింది అనుకుంటున్నారా? ఇది రా వీడియో లెక్క పెడదామని చూస్తున్నాను. అంటే మొత్తం వాయిస్ ఇవ్వకుండా కొంచెం రా వీడియో అనుకోండి, పిచ్చుకలు సౌండ్లు, ఆ సౌండ్లు ఈ సౌండ్లు కూడా చెవులకి బాగుంటాయి అన్నమాట. అందుకని అది కూడా పెడదామని చూస్తున్నాను, ఫుల్ వాయిస్ ఇవ్వకుండా. మీకు ఈ vlog నచ్చిద్ది అనుకుంటున్నాను, ఎందుకంటే మా వారు ఊళ్ళో లేరు, ఇంట్లో పని, అటు దుకాణంలో మాది షాప్ అనమాట, సిమెంట్ షాపు. దాంట్లో నేను పడ్డ పాటలన్నీ ఈ vlogలో మీకు కనిపిస్తాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
ఇక్కడ మా సాయి ట్యాంకీకి వాళ్ళు తిప్పాడంట. నీకు నీళ్ళు ఎందుకు ఆగిపోయినా తెలియట్లేదా మమ్మీ అంటున్నాడు మా సాయి. ఏంది నీళ్ళు ఆగిపోయింది, నేను చూస్తున్నా కరెంటు పోయిందో నేను అనుకున్నాను. ట్యాంకీకి వాళ్ళు తిప్పాడంట వాడు. అదే నాకు నవ్వు వస్తుంది వాడు చెప్తుంటే. సగం నీళ్ళు కిందనే పోతాయి. ఎత్తి నడుము మీద పెట్టుకున్నా భుజాన్ని పెట్టుకున్నా ఒక్క చుక్క నీళ్ళు పడవు. ఇక నా నుంచి ఆడికి ఎంత దూరం నేను చేతి పట్టుకుని అయితే వచ్చేస్తాను. అప్పుడు కొద్ది నీళ్ళు కిందే పోతాయి. నీళ్ళ సౌండ్ వచ్చేసి ట్యాంకీకి బోరేసినాం కదా మనం, కొంచెం ఏం మారినా సరే ఆ నీళ్లు అట్లా ట్యాంక్ నిండిపోయి కారుతాయి అనమాట. అదే సౌండ్ బాగా వస్తుంటుంది. మీలో ముగ్గు పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారా? నా వీడియో కానీ నా వ్లాగ్స్ కానీ ఎవరైనా చూస్తుంటే మటుకు, నేనైతే మటుకు ముగ్గు పిచ్చిదానండి. మీరైతే నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, నాకు ఎంత ఇష్టం అంటే ముగ్గులు వేయడం అసలుకి భలే ఇష్టం అసలుకి. నా చేతికి కరెక్ట్గా సరిగ్గా ఉండే ముగ్గు అయితే ఉండాలి నా చేతికి. ఎట్లా అంటే అట్లా వేస్తాను. సన్నగా ఏమంటే వేస్తాను, లడ్డుగా ఏమన్నా వేస్తాను. ఇక నా ముగ్గుతోటి ఆడుకుంటున్నాను అనమాట, అట్లా వేస్తాను. నాకు భలే వస్తుంది ముగ్గులు వేయడం. చూసి మటుకు ఎంత పెద్ద ముగ్గులైనా సరే వేసుకుంటానే పోతా ఉంటా, కానీ చూడకుండా మటుకు చిన్న చిన్న ముగ్గులే వచ్చు నాకు. చూసి మటుకు అసలుకి అట్లా వేస్తాను అనమాట ముగ్గులు. నాలాంటి ముగ్గు పిచ్చోళ్ళు మీరు కూడా ఉన్నారా? ఉంటే కామెంట్ అయితే పెట్టండి ఈ vlog కింద.
కాలం మారుతుంది, వానలు పడుతున్నాయి, ఇక్కడ నీళ్లు మారుతున్నాయి కదా. జలుబులు దగ్గులు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే గాలి వీచే గాలి వల్ల కూడా మనకి జలుబులు దగ్గులు వస్తుంటాయి. కొన్ని కొన్ని ముగ్గులు మటుకు నాకు మైండ్లో అట్లా ప్రింట్ పడిపోతాయి అనమాట. ఈ ముగ్గు కూడా నేను ఈ మధ్యన చూశాను, ఈ మధ్యన నేర్చుకున్నాను. నాకు ఈ ముగ్గు మైండ్లో ప్రింట్ పడిపోయింది, చూడకుండా కూడా వేసేస్తున్నాను అనమాట. అంతకుముందు ముగ్గులు మర్చిపోయాను. ఇక్కడ మా సాయి వచ్చేసి పళ్ళు తోముకొని ఇంక వస్తా ఉన్నాను లోపలికి. ఉంది నేను వేసిన ముగ్గు బాగుందా? కమెంట్ పెట్టండి అబ్బా. నైటు తుడుస్తా, అయినా కూడా ఎంత తుడిచినా సరే బళ్ళు అవి పారాడకుండా ఉంటాయి చెప్పండి. మనం ఎంత కడిగినా సరే బల్లులు చిన్న చిన్న బొద్దింకలు కంపల్సరీగా పారాడతాయి మనం ఏం చేసినా కూడా. అందుకని నేను మళ్ళీ ఏం చేస్తానంటే మళ్ళీ ఉదయం వంట చేసేటప్పుడు మళ్ళీ తుడుస్తున్నాను అనమాట. తుడిచి అప్పుడైతే మళ్ళీ వంట స్టార్ట్ చేసుకుంటాను. బయట పని అంతా అయితే అయిపోయింది కదా. ఇక బయట పని అయిపోయిందంటే ఇంక ఫస్ట్ ఫస్ట్ నేను చేసేది ఇంట్లో చాయ్ పెట్టేది. నేను రోజు గ్యాస్ పొయ్యి కింద కట్టేస్తానండి. ఈ అలవాటు మటుకు మీరు మానుకోవద్దు అసలుకి. సిలిండరు అయిపో వస్తున్నా సరే మీరు నైట్ మటుకు ఆఫ్ చేసేది మటుకు అస్సలకి మర్చిపోవద్దు.
లేచినవా?
మా వారిని లేచినవా అని అడుగుతున్నాను. ఆయన అప్పుడే లెగవడు అనమాట. నేను చాయ్ పెట్టాను లెగువంటే అప్పుడు లెగుస్తాడు అనమాట మా వారు. అప్పుడు దాకా బెడ్ మీద నుంచి లెగవడు. అలా చేయి పెట్టి ఎందుకంటున్నానంటే అదే గోరువెచ్చని వాటర్ తాగడం అంటే అంటారు చూడండి, అదేను చేయి పెట్టి అట్లా అంటాను అనమాట. కొంచెం వేడి తగిలిందంటే ఇంక అంతే ఆపేస్తాను. ఇక నా హాట్ వాటర్ అయితే కంపల్సరీగా తాగుతాను అనమాట. చాయ్కి ముందు హాట్ వాటర్ కంపల్సరీగా అయితే తాగేస్తాము.
ఇక్కడ సౌండ్ ఎందుకు ఆపానంటే మా వారు ఫోన్లో మాట్లాడుతున్నారు లేండి, అందుకు ఆపాను. ఇప్పుడు మళ్ళీ మీకు వాయిస్ వస్తుంది చూడండి.
లేదు లేదు, రేపు ఆయనకి తెలియదు, నేను ఆంధ్ర ఆయనకి. వాళ్ళు వస్తే వస్తారు, లేకపోతే లేదు, చేసేద్దాం రాండి రా అంటున్నాడు. 10 దాకా రేపు మంగళవారం బాగలేని మనిషిని ఎవరు? వెళ్ళు వెళ్ళు, నడుచుకుంటా వెళ్ళానా? నడుచుకుంటా వెళ్తే రేపు టైంకి ఆడకు వస్తావు. ఆ. సాయంత్రం కానీ చీకటి పట్టా చేసేస్తే వెళ్ళిపోతారు, రాండి రా అంటున్నాడు.
ఇక్కడ మాకైతే ఛాయ్లోకి బెల్లం అయితే వేసుకుంటామండి. మేమైతే పంచదార వాడడం మానేసాము అసలుకి, బెల్లం వేసుకుంటాం అనమాట. బెల్లం కూడా చాలా మంచిది లేండి, కాల్షియం ఎముకలకు కూడా చాలా మంచిది.
కొండను చంపిన కుండిని.
వీడియో రికార్డ్ చేస్తుంది చూసినట్లేడు ఆయన. అక్కడ స్టాండ్ ఫోను ఉంది, పాట పాడుకుంటా వస్తున్నాడు. ఏందో పెద్ద సింగర్ అనుకుంటున్నాడేమో. అవును నిజంగా అంటే చిన్నప్పుడు సింగరేనంట ఆయన, భలే పాటలు పాడేటాడంట భలేగా. అదే చెప్తా ఉంటాడు, మమ్మల్ని పాటలతో చంపేస్తాడు కూడా ఇంట్లో రోజు. నేను చిన్నప్పుడు పాటలు సూపర్గా పాడేవాడిని అమ్మాయి నేను, మీకేం తెలుసు అని అంటాడు అనమాట. అక్కడే మేము పడి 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 చచ్చిపోతాం నవ్వి నవ్వి మా వారి మాటలకి వినలేక. నేను కూడా వీడియో పెట్టుకున్నాడు కూర్చుంటే నువ్వేం చేస్తావు అంటే, నేను బట్టలు లేనప్పుడు వీడియో స్టార్ట్ చేయమని నువ్వు అంటే నువ్వు అసలు కనపడవు, కావాలంటే వీడియోలో చూసుకో, నాకు తెలియదా, నేను కూడా మనిషేను, ఎట్లా పడితే అట్లా వీడియో ఎందుకు తీస్తాను, నీకు చొక్కా కూడా సరిగ్గా లేదు, నేనే ఎగతాళి చేస్తాను, నువ్వు అట్లా ఉంటే ఇంకా బయట వాళ్ళు ఎగతాళి చేయరా అని నేనే అంటున్నాను మా వారితోటి. ఇంక ఆయన అదే అంటున్నాడు, ఇట్లా బట్టలు లేనప్పుడు వీడియో దిగాకమ్మాయి అని. నాకు తెలియదో చెప్పండి, బట్టలు లేకుండా ఎట్లా తీస్తాను చెప్పండి. మా సాయి బ్రష్ చేసుకొని స్నానం చేసి వచ్చేలేక ఆయన పాలు కూడా కాబెట్టేసి బూస్ట్ వేసి పంచదార వేసి కాబెడతాను అనమాట. ఆయనకి చల్లారి పెడతాను అనమాట. ఎందుకంటే గుట్ట గుట్ట తాగేస్తాడు, ఇంక నా టైం అయిపోద్ది అది ఇది అంటాడు. కొద్దిగా వేడిగా ఉన్నా కూడా ఇంక ఎన్ని మాటలు అంటాడు. సూపర్ ఉన్నాయి బూస్ట్ వేసి మా ఎనర్జీ అని ఏందో అంటా ఉన్నాడు అనమాట మా సాయి. ఇకనైతే ఆయనకైతే చల్లారి పెట్టించేసి, అదే చన్నీళ్ళు పెడితే చల్లారుతుంది లేండి, అట్లా పెట్టి ఇచ్చేసి ఆయనకి ఇచ్చేస్తే ఆయన తాగేసి అయితే వెళ్ళిపోతాడు. ఈ రోజు అయితే నేను ఒక్కదాన్నే, మా వారు కూడా ఉండడు. నాకు మా రిలేటివ్స్లో ఒక పెద్ద ఆమె చనిపోతే, ముసలామె చనిపోతే పోతున్నాడు అనమాట. మా రిలేటివ్సే లేని వాళ్ళు, మా ఇంటి పేరట వాళ్ళే. ఆమె నైటు తెల్లవారుజాము చనిపోయిందంట. ఇక్కడ ఆమె చూడడానికైతే పోతున్నాడు. ఇంక నేను ఒక్కదాన్ని ఈరోజు. వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత అంట్లన్నీ తోమేసుకొని బ్రష్ చేసి ఇల్లు జిమ్మేసి స్నానం చేశాను, తినేసేసాను. టిఫిన్ కూడా తినేసేసాను, అన్నీ అయిపోయి స్నానం చేశాను. చాలా పొడుగు ఉంది కదా మన జుట్టు, ఇంకేం చేస్తా చెప్పండి, దేవుడిచ్చిన కాడికే కదా. కొన్నిసార్లు అనిపిస్తుంది, ఇంత జుట్టు ఉండబట్టే కొబ్బరి నూనె షాంపులు అన్నీ మిగిలిపోతున్నాయి, ఇట్లా ఉన్నా కూడా మనకి డబ్బులు సేవ్ అవుతున్నాయి కదా, మన ఇంట్లో ఉన్నట్టే కదా అని అట్టా మనం కాంప్రమైజ్ అయిపోయి బతకాల్సింది తప్పితే మనం ఏం చేయలేము. శరీరం మటుకు వద్దన కొద్ది పెరిగిద్ది కానీ జుట్టు పెరగమన్నా పెరగదు. మనం పెద్ద హెయిర్ స్టైల్స్ అయితే వేయమండి ఈరోజు, ఎందుకంటే తల దువ్వుకొని ప్లక్కర్ పెట్టుకుంటున్నాను. ఒక చిన్న షూట్ చేద్దామని. అదేలేండి, షూట్ అంటే ఆడుకో బయటకు పోయి కాదు, మన ఇంట్లోనే. ఫ్లిప్కార్ట్ ఒక కుర్తీ సెట్ అయితే ఆర్డర్ ఇచ్చాను అనమాట, అది వచ్చింది. ఒకటి నేను వేసుకున్న డ్రెస్ లాంటిదే కాటన్ది, దాన్ని రివ్యూ ఇద్దామని అయితే ప్లక్కర్ అయితే పెట్టుకుంటున్నాను. నీట్గా దువ్వుకొని, లేకుండా మటుకు నెత్తి మీద ఉంటుంది ముడి నాకు.
నా బిర్యానీ అయితే చేశాను కదా, కొత్తిమీర పుదీనాకు చాలా తెచ్చాడు అనమాట. అయితే వేసినంత వరకు వేసేసి బిర్యానీలో కొద్దిగా అట్టన పక్కన పెట్టేశాను. ఇక నాకైతే మెంతా తీసుకురా, మెంతా టమాటా వండుకుంటాను, చాలా రోజులు అయిందని చెప్పాను మా వారిని. ఆయన ఊరికి పోతా పోతా నాకైతే కొన్ని కూరగాయలు తెచ్చి అయితే పోయాడనమాట. ఆకుకూరలు పని పెట్టుకుంటే మటుకు మనకి ఏ పని కూడా కాదండి అసలుకి. ఎందుకంటే దాన్ని చూసి చూసి కట్ చేయాలా, వాటిలో తెల్ల పురుగులు ఏవేవో పురుగులు ఉంటాయి, అవన్నీ చూసి చూసి కట్ చేసుకోవాలా. కూరగాయలు అనుకోండి మనకి ఆ ఇబ్బంది లేదు, కానీ కూరగాయలు కట్ చేసేటప్పుడు ఇక నా ఈ ఆకుకూరలు మటుకు చాలా వానాకాలం కదా, చాలా డేంజర్ అనమాట. ఇవి మటుకు బాగా చూసుకుని కట్ చేసుకోవాలి. లేని పని ఇప్పటి నుంచి ఉంటుంది చూడండి. నేను ఏ ముహూర్తాన్ని అంటూ ఆకుకూర దగ్గర కూర్చున్నానో అబ్బే అసలుకి నాకైతే అసలుకి ప్రశాంతంగా ఒలుచుకునిందే లేదు. ఏదో ఒక గిరాకీ వస్తానే ఉంది. మగ మనిషి లేకపోతే మటుకు ఆడవాళ్ళ వాళ్ళు ఏమైతే మీరే చెప్పండి, కానీ ఇంకా ఆయన లేనప్పుడు మటుకు కంపల్సరీగా చూసుకోవాల్సిందే, తప్పదు. ఆకుకూర ఒలిచలేకే నాకు కరెక్ట్గా మధ్యాహ్నం 3 అయింది.
నాయనే ఆటో అనే నేను
ఆటో ఆయన ఇంకొకరు ఉంటే నువ్వు ఆటో అయినా సరే మామూలు అయినా సరే ఇంకో మనిషి ఉంటే పట్టచ్చు, ఒకరైతే పట్టలేరు. అందుకు
ఇద్దరం ఉంటాం కదా.
ఇద్దరుంటే పర్వాలేదు, ఇద్దరు పట్టుకోవచ్చు. ఏడుంటే ఆడెత్తుకుంటున్నాం. మధ్యలో మళ్ళీ చాలా మంది గిరాకులు వచ్చారు, ఫుల్గా ఆకలేస్తుండింది. ఇక నా మా జామ చెట్టు సైడ్ చూస్తే నేను చాలా రోజులు ఇటు బయటకే రాలేదు. ఇటు సైడు మా వారు వచ్చి, మా వారు మా ఇద్దరు వచ్చి కాయలు కోసుకొస్తా ఉన్నారు. నేను ఇన్ని కాయలు వచ్చినాయి అనుకోలేదు. అబ్బా చెట్టు నిండా ఫుల్గా పిందులు వచ్చేసినాయి. ఇక్కడ ఒక కాయ కూడా తీసుకుని తిన్నాను, లైవ్లో చూపిస్తాను మీకు. మంచి పండు కాయ అప్పటికప్పుడు కోసుకొని తిన్నాను. ఇంక ఆకలేసి ఏం చేద్దాం, అన్నం కూడా వండుకోలేదు నేను ఈరోజు. గాలి అయితే మామూలు కొడతలేదు, ఎండ అట్టానే ఉంది, గాలి అట్టానే ఉంది బయట. భలే పండింది కాయ, చెట్టు కట్ట కోసుకుని తినేస్తున్నా ఉన్నా. మనుషులు ఎప్పుడే గిరాకు వస్తుంది, లేకుంటే అసలు గిరాకు రాదు. నా పాటకు నేను చక్క కొత్తిమీర పుదీనా అది మెంతాకు కొలుచుకుంటా ఉన్నా. ఇంకోండి, మనుషులు చెప్తున్న పని కాదు అసలుకి. ఒలుచుకుంటా ఉన్నాను. ఇంక ఇది లేట్ అయిపోద్ది, అన్నం కూడా వండుకోలేదు నేను. భలే పండింది చెట్టుకాయ, బాగా వచ్చేసిన పిందులు మటుకు.
ఇంకా అన్నం కూడా వండుకోలేదు, మా వాళ్ళు లేరు కదా, ఇంకా అన్నం వండి ఏం లాభం. సాయంత్రం మా సాయం తర్వాత వండుకుంటాను. కొద్ది దోశ పిండి అదే వేసుకుని తినేస్తాను నేను. ఇంక ఇవన్నీ అయితే ఒలుచుకుంటే ఇప్పుడు కూర్చొని ఖాళీగా ఉండకుండా ఒలిచి ఒక కవర్లు పెట్టేసుకుంటే ఉంటుంది. మెంతాకు సాయంత్రం వండేస్తా. vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తుండండి.
ఇట్లా పెట్టి.
ఇదేంది ఒకటే ఉంది, అన్నీ పెద్దయే ఉండే ఏందబ్బా. వచ్చేసి కిచెన్లో అడ్జస్ట్ ఫ్యాన్ అనమాట.
ఇదేం ఒకటే ఉంది,
కిచెన్లో పెట్టుకుంటారు కదా పొగబోవడానికి ఫ్యాన్ పెట్టుకుంటారు కదా, దీన్ని తీసుకుపోయి సెట్ చేసుకుంటారు అనమాట గోడకి.
ఈ పెద్దగా ఉండయి.
ఎన్ని ఇంచులు కావాలంటే అన్ని ఇంచులు మా దగ్గర దొరుకుతాయి అనమాట. ఇంకా దీనికోసం అయితే ఒక ఆయన అయితే వచ్చాడు వాళ్ళ సొంత ఇంటికంట. ఎంత బాగా సంతోషంగా అడుగుతున్నాడు. ఎట్టైనా సొంత ఇల్లు ఒక కలే కదా
మీ ఆమెతో చేస్తున్నావా?
ఇంట్లో ఉంది, పాత ఇంట్లో ఉంది ఫోను.
అందరికీ. ఫోన్ దగ్గర పెట్టుకోవాలి ఎప్పుడైనా.
ఆడ ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు ఆడ.
ఎంత బరువు ఉంది ఇది అయినా. బా
ఇటు లోకల్ పోయినా.
ఒక 200 అమ్మినాం ఈరోజు. 250 రూపాయలు తెలిసిన వాళ్ళు కదా, ఇంకా 200 చేతులు పెట్టేసి ఇంకా మా వారికి ఫోన్ చేస్తే కొద్ది వాళ్ళు తెలిసిన వాళ్ళు కదా రేటు తక్కువ చేస్తారులేండి. అదే 200కైతే అమ్మిన దాన్ని. అది వచ్చేసి వంటగదిలో పెట్టుకుంటారు అనమాట, అడ్జస్ట్ ఫ్యాన్ మనకి పొగపోవడానికి. 200 అమ్మిన ఈరోజు మా వారు లేకపోయినందుకు. మా వారు లేకపోతే నా పరిస్థితి దారుణంగా ఉంది. మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చారు, ఇదిగో టేపు తీసుకొని పోతున్నా. ఆ కొత్తిమీర పుదీనా మటుకు ఇదిగోండి ఇంకా వలుస్తానే ఉన్నా. బా ఈరోజు అన్నం కూడా వండుకోవాలి నేనైతే, ఒట్టు అన్నం వండుకుంటే.
అప్పటికే వచ్చే రూపాయలు మిగిలి వీడియో కదా 19,000 20,000 పోతుంది. సరే మొత్తం మిగిలిన కదా. అది మేము కదా టమాలు పోయి వచ్చేది.
ఇందాక ఆయన వచ్చేసి 50 రూపాయలు తగ్గించి ఇచ్చేసాడు. ఇప్పుడు ఆయన వచ్చేసి స్తంభాలకి 20 రూపాయలు తగ్గించి ఇచ్చాడు. ఇట్లా తగ్గించుకుంటా ఈరోజు వచ్చేసి 70 రూపాయలు తగ్గించే 70 ఏంది మళ్ళా అది కిచెన్ అడ్జస్ట్ ఫ్యాన్ మీకు చూపించాను కదా వీడియో, దానికి 50 రూపాయలు, 50 50 100 120 రూపాయలు తగ్గించి ఇచ్చేసారు ఈరోజు నాకు పైసలు. చూసారా, ఇక్కడ ఏమి మాకు మిగులుతుంది చెప్పండి మా వ్యాపారం మీద. పనోళ్ళకే సరిపోతాయి ఇవి. ఇక నా ఫోన్ చేసి చెప్పాలి ఒక 20 రూపాయలు తక్కువ చేసి ఇచ్చారని. నల్లగా అయిపోయింది నా ఫేస్ ఎండకి తిరిగి తిరిగి. మా వారు ఉంటే నేను అస్సలు బయటకే పోను, మా వారు లేకపోతే నా పరిస్థితి. ఈరోజు అయితే అన్నం కూడా వండలేదు, ఇంక దోశలు వేసుకుని తింటా. పొద్దున్న దోశ పిండి అయితే కొద్దిగా ఉంది కదా. దుకాణంలో గిరాకీ చూసుకుంటా ఈ టైం అయితే అయ్యింది. కొత్తిమీర పుదీనా మెంతాకు వలిచలేకే చూసారా ఎంత అంటే 3 అయింది కరెక్ట్గా టైం వచ్చేసి ఇప్పుడు.
అన్నం వండుకోవాలా. ఆ మెంతాకు కొత్తిమీర వచ్చినాక ఏ టైం అయిందో చూసారా? 3 అయింది. ఫుల్ ఆకలి వేస్తుంది. ఎట్లాగో దోశ పిండి అయితే ఉందిలేండి. ఇదిగోండి, 3 కన్నా ఎక్కువ తినను నేను అసలుకి, ఎంత ఆకలి వేసినా. ఈరోజు అయితే మరీ అసలు కడుపులో ఎలుకలు పరిగెత్తి పరిగెత్తి ఇటువైపు పెట్టుకుంటా ఉన్నాడు కెమెరా, ఇటు మరీ తెల్లగా ఉంది. అసలు మామూలుగా కడుపులో అయితే కథలు చెప్తుంది, మామూలుగా కాదు. ఇదిగోండి దోశలు అయితే వేసుకున్నా. ఇక మా వారు ఉంటే అసలు నేను అసలు బయటకే పోను. నల్లగా అయిపోయింది ఎండకి, గాలి ఎండ బయట అట్లా ఉంది. మా వారు లేపలేక పరిస్థితి చూసారా నాది. మా వారు ఉంటే నేను అసలుకి ఆ గిరాకీ జోలికి పోను. నా పని ఏందో నేనేందో వండుకోవడం ఏందో తినడం ఏందో అంతవరకే. ఇక నా గిరాకీ చూసుకునే లేక ఇటు అన్నం కూర వండుకోలేదు. దోశలు అయితే వేసుకున్నాను. ఈరోజు మీరు ఏం వండుకున్నారు, ఏం తిన్నారు, మధ్యాహ్నం లంచ్ ఏం తిన్నారు కామెంట్ పెట్టండి. నాకైతే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. ఇదే లెంత్ వీడియో అయిపోయింది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. ఉంటా, బాయ్.